ఈ భాష గురించి నాకేం సమస్య లేదు, కానీ ఇక్కడ ప్రజలు ఏమాత్రం చైతన్యం ఉన్నట్టుగా నాకేం కనపడలేదు.
ఆ!
ఇది ఈ రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలంగాణ అనే రాష్ట్రము ఇంత బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్లను చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు ముప్పై నలభై ఏళ్ళ క్రితం పల్లెటూళ్ళలో పోతే ఉన్న రోడ్లే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. మరి ఎందుకు అయిందో అర్థం కాలేదు. మరి ఇంత మీడియా ఇంత వేగవంతంగా ఉన్నది, టెక్నాలజీ ఇంత పెరిగింది, విద్యావంతులు ఇంత పెరిగినారు, మరి ఇక్కడ ఎవరికి కూడా సరైనటువంటి జ్ఞానం ఉన్నట్టయితే నాకు అనిపించలేదు.
హ్మ్.
రోడ్లు బాగా చేయించుకోరా, అవసరాలకు బాగా చేయించుకోరా.
హ్మ్. హ్మ్.
మరి ప్రజాప్రతినిధులు ఉన్నారు.
హ్మ్.
మన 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 ఊరికి మరి రోడ్డు కావాలని మనం అనుకో. మొన్న ఒక రోజు పోయినామండి ఒక ఊరు, అదేదో ఊరు, నాకు దుఃఖం వచ్చింది, ఆశ్చర్యపోయాను నేను.
ఆ! హ్మ్. ఆ! అదే. అదే.
ఇదేంటిది ఈ రోడ్డు ఇది, దీని మీద మీరు వెళ్తారా?
ఆ! <chuckles>
నడవటానికి వీల్లేదండి, బళ్ళు ఎక్కడ పోతాయి ఇంకా నీకు?
ఆ! ఆ!
ఆపేసినాం మేము కారు ఒక చోట, నడవలేక.
ఆ!
నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, బాధ అనిపించింది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బాధ అనిపించింది. ఇంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితుల్లో కూడా తెలంగాణలో ఒక రా కామారెడ్డి జిల్లా, ఇది ఎక్కడో కాదు కదా, కామారెడ్డి జిల్లా ఎంత ఉందండి?
హ్మ్. హ్మ్. ఆ! కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం.
హైదరాబాద్కు వంద కిలోమీటర్ల దూరంలో కామారెడ్డి, వంద వంద పది కిలోమీటర్ల దూరంలో కామారెడ్డి.
ఆ! నూట ఇరవై. ఆ! ఆ!
జుక్కల్ అనే ప్రాంతము ఇంత వెనుకబడి ఉండటం నాకేం నచ్చలేదు సార్, నాకు అసలు నచ్చలేదు.
హ్మ్. అంటే ఇంతక ఇంతకు
ఇప్పుడు ప్రజలన్న చే ప్రజ ప్రజాప్రతినిధులు అనుకుంటే అది వేరే, వాళ్ళ వాళ్ళ గోల వాళ్ళకుంటే, మరి ప్రజలు మా ఈ మొన్న కదా ఓట్లేసింది, ఓట్లేసినప్పుడు అడగకూడదా మా రో మా ఊరికి రోడ్లే రాలేదు, మరి మీరు ఓట్లు ఎందుకు అడగడానికి వచ్చారని చెప్పి.
ఆహా! ఆ! హ్మ్. ఆ! అందు అందుకే ఇంతకుముందు అంటే ఇంతకుముందు పదిహేను పదిహేనేండ్లు సీరియల్‌గా ఎమ్మెల్యే చేసిండు.
కరెక్ట్. అతను ఎవరన్నా కానీ కానీ మన లోపల తెలివి ఉండాలి కదా, మనకు తెలివి ఉండాలి.
ఆ! ఆ!
మన ఊరికి రోడ్డు లేదని తెలివి మన.
అడిగే చైతన్యం లేదు. ఆ!
ఇంకొకటి సార్, మొన్న ఒక ఇక్కడ ఇదే ఊర్లో మొన్న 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 ఇదే ఊర్లో ఒక అతను గుడికి వెళ్ళాను.
చైతన్యవంతులు కాలేదు. హ్మ్.
గుడి పక్కన గుడి అరుగు మీద ఇద్దరు కూర్చొని ఉన్నారు.
హ్మ్.
గుడికి వెళ్ళాను.
హ్మ్.
గుడికి వెళ్తే అక్కడ ఇద్దరు పెద్ద ఆయన పెద్దలు కూర్చుంటే కూర్చొని సరదాగా, నాకు ఇది గెలకటం అలవాటు, ఎక్కడికి పోయినా కూడా నాకు గెలకటం అలవాటు.
హ్మ్. <chuckles>
నేను పెన్షన్ వస్తుందని అడిగాను నేను, ఎందుకంటే చైతన్యపరచాలి సార్, తెలుసుకోవాలి సార్.
ఆ! అదే. అదే.
పెన్షన్ వస్తుందంటే రావట్లేదు అన్నాడు.
ఆ!
ఎందుకు రాలేదు అని అడిగా. ఏమో నాకు రాదన్నారు అన్నాడు. రాదన్నారు అంటే ఊరుకుంటావా? నీ కారణం తెలియాలి కదా నీకు.
ఆ!
నీకు అర్హత లేదా? అర్హత ఉండి నీకు పెన్షన్ ఇవ్వటం లేదా? అర్హత ఉన్నాక నీకు పెన్షన్ ఇవ్వకపోవడం, దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నావు నువ్వు, నీకు ఎందుకు రాదు పెన్షన్ అని అంటే ఏమో ఎవరు రాలేదు.
హ్మ్. హ్మ్.
మరి నీకు పిల్లలు లేరా అన్నారు.
హ్మ్.
ఉన్నారు అని సార్. ఎంతమంది అంటే నలుగురు పిల్లలు. మరి నలుగురు వాళ్ళకన్నా తెలివి లేదా?
హ్మ్.
ఇతనికంటే తెలియదు, పెద్ద మనిషి, ఆయనకు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
హ్మ్.
మరి చదువుకున్న కొడుకులే ఉండి ఉంటారు కదా, నలుగురు కొడుకులు అన్నప్పుడు ఎవడన్నా కూడా పట్టించుకొని మరి నా ఆధార్ కార్డు ఏంటి, నాకు పెన్షన్ ఎందుకు రావట్లేదు అని నిలదీయాలి కదా.
ఆ! హ్మ్.
నేను నన్ను కలెక్టర్ దగ్గరికి పోవచ్చు నువ్వు అని నేను, ఈ తహసీల్దారు వాడు వీడు కాదు, డైరెక్ట్గా నువ్వు కలెక్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి అయ్యా నాకు ఎందుకు రాదని అడుగు నువ్వు, సార్ చెప్తారు నీకు జవాబు.
హ్మ్. హ్మ్. ఆ!
లేకపోతే అప్పటికప్పుడు పిలిపించి వాళ్ళని వేరే ఎవరికైనా పిలిపించి వాళ్ళకి ఆదేశాలు ఇస్తారు కదా అని చెప్పేసి అన్నాను.
హ్మ్.
కానీ ఆయన అప్పటికి కూడా చలనం లేదండి.
లేదు. లేదు.
లేదు సార్ ఎందుకు ఇది? కానీ నాకు ఒక అద్భుతమైనటువంటి ఇక్కడ నచ్చిన అంశం ఏంటంటే, ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం, భూమి అంటే చాలా ఇష్టం, మట్టి అంటే చాలా ఇష్టం నాకు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
నేను ప్రేమిస్తా, నేను నేల మీద పడుకుంటా ప్రతిరోజు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాకు నచ్చింది ఏమిటనంటే పశు సంపద.
<coughs> హ్మ్. పశు సంపద ఉంది.
ఏ ఇంట్లో చూసినా కూడా పశువులు ఉన్నాయండి.
ఉంటాయి. ఒకటి రెండన్నా ఉంటాయి.
నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే ఆ పశు సంపదను చూసి చాలా ఆనందం అనిపించింది నాకు.
హ్మ్.
అక్కడ నేను ఇవన్నీ మర్చిపోయా, వీళ్ళ భాష కానీ, వీళ్ళ అమాయకత్వం కానీ, వీళ్ళ వెనుకబడ్డ తనం కానీ ఇవన్నీ మర్చిపోయాను.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ పశు సంపదను చూసి నాకు గుండె నిండింది, చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
సరే, పశు సంపద నాకు ఎక్కడ పోయినా కూడా పశు సంపద కనపడటం లేదు, ఇక్కడ ఉన్నది.
హ్మ్.
అది నేను చాలా వీళ్ళను అభినందిస్తున్నా ఇక్కడ ఈ ప్రాంతం వారిని. కానీ దయచేసి ఆ రోడ్లు కూడా బాగు చేయించుకోండి. నా నోటీస్కి వచ్చింది, నేను గమనించింది అది అదొకటే. మరి మిగతా ఏమేమి సమస్యలు నాకు అవసరం లేని విషయము అయినా చెప్తున్నాను, ఎవరు కూడా బాధపడొద్దు. గవర్నమెంట్ ఇస్తున్నటువంటి పథకాలను అందరూ కూడా అందిపుచ్చుకోవాలి.
ఆ! విని హ్మ్.
అర్హత ఉన్నప్పుడు అందిపుచ్చుకోవాలి, లేకుంటే మనం ఏం చేయలేము.
విని హ్మ్.
ఇక పిల్లలు కూడా కష్టపడి చదువుకోవాలి సార్, మంచి చదువుకోవాలి, బాగా విద్యావంతులు అవ్వాలి.
హ్మ్.
చదువుకున్నంత మాత్రాన ఉద్యోగాలు చేయాలని లేదు.
ఆ!
కనీసం వాళ్ళ పొలం వాళ్ళు బాగు చేసుకు వాళ్ళ పొలం వాళ్ళు బాగు చేసుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలంటే కూడా కొంత నాలెడ్జ్ ఉంటేనే, వ్యవసాయం అంటే ఏమిటి ఆ పరిజ్ఞానం ఉంటేనే ఎక్కడికైనా వెళ్ళగలరు.
ప పరిజ్ఞానం అనొస్తది. ఆ! ఆ! ఆ!
నకిలీ విత్తనాలు ఏంటివి, కల్తీ విత్తనాలు ఏంటివి, మంచి విత్తనాలు ఏంటివి, మనం ఏమి సాగు చేస్తే, ఏ మందు కొడితే, ఏ ఫర్టిలైజర్ వేస్తే పంట బాగా పండుతుంది అనేటువంటి అవగాహన వస్తుంది కదా.
హ్మ్. ఆ!
కాబట్టి చదువు అని ఒక ఉద్యోగం కోసమే కాదు, చదువు చదువుకున్నవాడు వ్యవసాయం చేస్తేనే ఇంకా దేశం బాగుపడుతుంది.
ఆ!
దేశానికి ముఖ్యంగా కావాల్సింది విద్యావంతులు ఎంత ముఖ్యమో ఆ విద్యావంతులు వ్యవసాయం చేస్తే దేశం ఇంకా బాగుపడుతుంది.
ఇంకా బాగు.
కాబట్టి అందరి అందరము ఈ విధంగా ఆలోచిద్దాం, చేద్దాం.
<chuckles> Okay sir.
Thank you.
Thank you sir time ఇచ్చినందుకు.